ఈరోజు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో
అదే డీడీ కనబడతలేరు ఇట్లా లో మొత్తం అడిగిన.
అన్న కళ్యాణ్ యోజన కింద, గరీబ్ అన్న కళ్యాణ్ యోజన కింద ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యం మరియు కొన్ని చోట్ల గోధుమలు సరఫరా చేస్తూ ఉంది. తెలంగాణలో తొంభై ఆరు లక్షల కుటుంబాలకు, తొంభై ఆరు లక్షల మందికి ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో వారికి ఉచితంగా రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి నేరుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్లు ఈ స్కీమ్ కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైస్ గురించి కానీ, దానికి సంబంధించిన బార్దాన్ కానీ, అన్నిటికీ కలిపి కేంద్ర ప్రభుత్వము ఐదు కిలోలు అన్నీ కలిపి ముప్పై ఎనిమిది రూపాయలు ప్రతి ఒక్కరికి పేదలకు ఐదు కిలోలు ఉచితంగా కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. రేషన్ కార్డు మీద నరేంద్ర మోడీ గారి ఫోటో లేకపోవడము తెలంగాణలో మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇకనైనా ఇప్పటి నుండి రేషన్ కార్డు మీద మరియు ప్రతి ఒక్క రేషన్ షాప్లో నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేషన్ కార్డు మీద నరేంద్ర మోడీ గారి ఫోటో ఉంటే తెలంగాణ నుండి ఇతర రాష్ట్రాలకు వలసపోయే కార్మికులు కానీ పేదలకు కానీ అక్కడ ఉచితంగా బియ్యం కానీ గోధుమలు కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
తొందర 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 తొందర
అది కోల్పోతూ ఉన్నారు ఇక్కడ.
అందరూ.
మీరు రాజకీయాలకు పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో రేషన్ కార్డు పైన ముద్రించాలని నేను డిమాండ్ చేస్తూ, తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నారు, రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. ఇంకా ముప్పై లక్షల పెండింగ్లో ఉన్నాయి. వాటిని ముప్పై లక్షల ఎవరైతే మీకు అప్లై చేసుకున్నారో రేషన్ కార్డుల గురించి అవి వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, మొన్నటి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను జరి అడగడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. గతంలో బియ్యంతో పాటు ఇతర తినుబండారాల కిట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదన్నా ఆలోచన ఉందంటే తప్పకుండా అది కూడా మేము సమకూరుస్తామని చెప్పడం జరిగింది. అది పేదలకు బియ్యంతో పాటు ఉచితంగా ఉప్పు కారం ఏదైతే కిట్ ఉంటుందో, పప్పు, ముఖ్యంగా పప్పు, ఇతర ఇతర ఇంతకుముందు గతంలో ఇచ్చిన మాదిరి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరొక్కసారి ఈ పేదలకు ఇస్తున్న ఐదు కిలోల కేంద్ర ప్రభుత్వం నుండి అన్న కళ్యాణ్, గరీబ్ అన్న కళ్యాణ్ యోజన కింద ఇస్తున్న కేంద్రానికి, నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరు తప్పకుండా పేదలు రేషన్ కార్డు మీద మోడీ గారి ఫోటో పెడితే పేదలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైతే ఈరోజు ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారి పే పేరు పెడితే మరి దాంతోపాటు ఆయన ఫోటో కూడా పెడితే బాగుంటుందని మేము తెలియజేస్తాము.